జోహార్ దామచర్ల ఆంజనేయులు గారు. వర్ధిల్లాలి జనార్దన నాయకత్వం, వర్ధిల్లాలి జనార్దన నాయకత్వం, వర్ధిల్లాలి జనార్దన నాయకత్వం. ధన్యవాదాలు.
ఇప్పుడు అన్నకి పుట్టినరోజు కేకుని కట్ చేస్తున్నారు. దయచేసి కార్పొరేటర్స్ అందరినీ సమన్వయం పాటించాల్సిందిగా మనం చేస్తున్నాం. ఇప్పుడు కార్పొరేటర్స్ దాసరి రమణయ్య గారు, తిప్పలమల్లి రవితేజ గారు, మోర్స్ వర్త గారు, అమ్మాయి సీను గారు, అశ్విని గారు, మస్తానమ్మ గారు, ఈ ఆరుగురు కార్పొరేటర్స్ అన్నకి పుట్టినరోజు కేకుని కోయిస్తున్నారు. వారికి దామచర్ల జనార్దన్ గారి తరఫున మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దయచేసి వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు ఒకరి తర్వాత ఒకరు వచ్చి అన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పవలసిందిగా మనం చేస్తున్నాం. దయచేసి వేదిక బలహీనంగా ఉంది, మరి ఎక్కువ మంది ఉన్నారు, అందరూ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులే కాబట్టి దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. కార్పొరేటర్స్ దయచేసి మీడియా వారికి కుర్చీ ఏర్పాటు చేయవలసిందిగా మనం చేస్తున్నాం. మీడియా సోదరులకు కుర్చీ. సాయంత్రం 33వ డివిజన్లో నల్లూరు రవి గారి ఆధ్వర్యంలో అన్న పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ ఉంది. దాంతో పాటు మంచి సంగీత విభాగం కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. దయచేసి అందరూ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా మనం చేస్తున్నాం. దయచేసి మహిళలకి అవకాశం కల్పించి వారికి శుభాకాంక్ష, వారికి అవకాశం కల్పించి మనం చేస్తున్నాం. అదేవిధంగా బండారు మదన్ గారు అదేవిధంగా తెలియజేస్తున్నారు. మహిళలకి కల్పించవలసిందిగా మనం చేస్తున్నాం. సుమన్ గారు, బండారు మదన్ గారు, వెంకటరామన్న అందరూ అన్నకి పుట్టినరోజు, సుజాత గారు అందరూ శుభాకాంక్షలు చెప్తున్నారు. దయచేసి మహిళలకి అవకాశం కల్పిస్తామని తెలియజేస్తున్నారు. దయచేసి మహిళలకి అవకాశం లెఫ్ట్ సైడ్ అలా గ్రీటింగ్ చెప్పేటువంటి వాళ్ళు లెఫ్ట్ సైడ్ దిగవలసిందిగా మనం చేస్తున్నాం. దయచేసి గారు ఇరవై మెట్ల నుంచి దిగవలసిందిగా మనం చేస్తున్నాం. అన్నిలా భావించకుండా అందరూ మన వాళ్ళే కాబట్టి దయచేసి కొంచెం లేట్ అయినా పర్లేదు, అందరూ శుభాకాంక్షలు చెప్పేటువంటి వాళ్ళందరూ ఎదురు భోజనాలు వారికి వాళ్ళు దయచేసి భోజనాలు చేయవలసింది మనం చేస్తున్నాం. అమ్మా, శుభాకాంక్షలు చెప్పేటువంటి వాళ్ళు కింద దిగవలసింది మనం చేస్తున్నాం. అమ్మా, అందరూ మన వాళ్ళే కాబట్టి అందరికీ అవకాశం కల్పించండి. మెంబరు మాజీ మెంబర్ రమాదేవి గారు, పాద సుజాత గారు 42వ డివిజన్ నుంచి శుభ. ఓకే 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 ఓకే. వినాయకుని స్వామి గుడిలో పంతులు గారు అన్నకి అక్షంతలు వేసి పుట్టినరోజు ఆశీర్వాదిస్తున్నారు. పుట్టినరోజు సందర్భంగా వారికి దామచర్ల జనార్దన్ గారి తరఫున మరి మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దయచేసి చెప్పేటువంటి వాళ్ళు గ్రీటింగ్ చెప్పేటానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
అన్నకి విశేష
తెలియజేస్తున్నాం. అనంతం గారు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చారు. వారికి కూడా జనసేన తరఫున ధన్యవాదాలు చేస్తున్నాం. అక్క అరుణక్క, తెలుగు మహిళ ప్రధాన కార్యదర్శి బేరం అరుణారెడ్డి. ఎవరిని ఎవరు అమ్మా దయచేసి ఇక్కడ మహిళలు ఉన్నారు గారు, సీనియర్ నాయకులు అనంతం గారు, అన్నకి కోమటినేని పద్మ గారు, అందరూ మరి మహిళా నాయకులందరూ, లక్ష్మీ కుమార్ గారు, అక్క లక్ష్మీ కుమార్ ఏంది ఐదో డివిజనా? ఐదో డివిజన్ మహిళా నాయకులు.
అన్నకు
దయచేసి మహిళలు కింద దిగవలసింది మనం చేస్తున్నాం. దయచేసి మహిళలు తిరుపతి రాయపాటి అరుణ గారిని అన్నకి కుటుంబ శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చేసారు. వారికి దామచర్ల జనార్దన్ గారి తరఫున మరీ మరి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మా అనురాధ అందరూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దయచేసి గ్రీటింగ్ చెప్పేటువంటి వాళ్ళు అతని గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. కాబట్టి మీరెవరు పాలా రమేష్ గారు జనార్దన్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా కార్పొరేటర్ మురుగా రమేష్ గారు మన దామచర్ల జనార్దన్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. చెప్తున్నారు. పట్టణ తెలుగు మహిళా ఆధ్వర్యం పసుపులేటి సునీత గారు, మల్లేశ్వర్ గారు అన్నకి జనార్దనానికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. వారి మద్దిపాడు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు అన్న పుట్టినరోజు తెలియజేస్తున్నారు. దయచేసి గ్రీటింగ్ చెప్పేటువంటి వాళ్ళు దయచేసి ఫోన్ చేయవలసిందిగా పని చేస్తున్నాం. జనసేన కార్పొరేటర్ మునగా రమేష్ గారు కూడా అన్నకి జనార్దన్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. 10 నిమిషాలు క్లియర్ అయిపోతుంది. దయచేసి అందరూ భోజనం చేసి వెళ్ళవలసిందిగా.
ముస్లిం సోదరులు అన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. లీగల్ సంఘ నాయకులు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. 7వ డివిజన్ మహిళా మండలి భారీ ఎత్తున తరలి వచ్చారు. వారందరూ దామచర్ల దయచేసి 7వ డివిజన్ మహిళా మండలందరూ జనార్దన్ గారి తరఫున మరి మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రైట్, అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దయచేసి వాలంటీర్ ప్లీజ్, వాలంటీర్ 7వ డివిజన్ మహిళలు అందరూ గ్రూప్ ఫోటో, గ్రూప్ ఫోటో కలిసి వస్తారు. సహజం ఆపండి. దయచేసి 7వ డివిజన్ మహిళలు పెద్ద ఎత్తున దయచేసి 7వ డివిజన్ మహిళలు పెద్ద ఎత్తున తరలి వచ్చారు. వారు ఉదయం వినంగా వచ్చి అమ్మా అందరు దయచేసి ఫోన్ చేయవలసింది మనం చేస్తున్నాం. దయచేసి గ్రీటింగ్ చెప్పేటువంటి మహిళ, దయచేసి గ్రీటింగ్ చెప్పేటువంటి మనం చేస్తున్నాం. దయచేసి 7వ డివిజన్ ప్రోగ్రాం పెట్టినప్పుడు అందరితో మహిళలందరితో ఫోటో దిగే అవకాశం, దయచేసి ఫోటో దిగవలసింది మనం చేస్తున్నాం. అమ్మా చూడండి ఇటువైపు దామచర్ల జనార్దన్ గారికి గ్రీటింగ్ చెప్తున్నారు. దయచేసి వారికి కూడా జనార్దన్ గారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు కొత్త హనీఫ్ ఖాన్ అందరూ మన ఇంకా ఎవరు మిత్రులు అవకాశం కల్పించాలని మనం చేస్తున్నాం. అదేకాక కుసుమ్ కుమార్ అక్క గారు, కుసుమ్ కుమార్ గారు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులు కుసుమ్ కుమార్ కూడా అన్నకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. వారికి కూడా దామచర్ల జనార్దన్ గారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అమ్మ లక్ష్మి గారు అన్నకి సెలవు కప్పి ప్రేమపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. వారికి కూడా జనార్దన్ గారి తరఫున దయచేసి అర్థం చేసుకుని అందరిని చూస్తున్నా చెప్తా. దర్శి సీనియర్ నాయకులు పాపారావు గారు అన్నకి పుట్టిన శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చారు. చైర్మన్ పిచ్చయ్య గారు వారు భారీ ఎత్తున దర్శి నుంచి ప్రయాసానికి వచ్చి మన జనార్దన్ గారికి శుభాకాంక్షలు తెలియడానికి వచ్చినందుకు జనార్దన్ గారి తరఫున కూడా వారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మున్సిపల్ కమిషనరా చైర్మన్ గారు పిచ్చయ్య గారు చెప్పాను కదా, పిచ్చయ్య గారు వచ్చారని చెప్తారు. ఇప్పుడు.